అపర్ణ లేక్ వ్యూ. ఈ ప్లాట్లో Pest control చేస్తున్నాను. ఇందులో చెదలు, జిల్ల పురుగులు, పందికొక్కులు, బల్లులు, నల్లులు ఇవన్నీ గ్యారంటీ సర్వీస్ చేస్తాను. ఈ కబోర్డ్లలో మొత్తం కూడా స్ప్రే కొట్టేస్తున్నాను. చూడండి, ఈ కబోర్డ్లలో మొత్తం కూడా మొత్తం ఇట్లా మొత్తం స్ప్రే చేసేసాను చూడండి. ఇదంతా కూడా చూడండి, మొత్తం స్ప్రే చేస్తున్నాను చూడండి. మొత్తము ఏరియా మొత్తం కూడా. పౌడర్ రాలకుండా, ఒడ్డు పౌడర్ రాలకుండా స్ప్రే కొడుతున్నాను చూడండి. మొత్తం ఒడ్డు పౌడర్ రాలకుండా మొత్తం స్ప్రే కొట్టేస్తున్నాను. అపర్ణ లైఫ్. ఇందులో Pest control contract వచ్చింది. ఇప్పుడు నేను ఈ బ్లాక్లో ఉన్నాను. ఈ బిల్డింగ్లలో మొత్తము కాక్రోచ్ ట్రీట్మెంట్ కానీ, lizard control, rat control, mosquitoes control, spider control, general pest control అంతా చేస్తాను. కొత్తిళ్ళ, పాతిళ్ళ చేదలు, జిల్ల పురుగులు కూడా చేస్తాను. గ్యారంటీ సర్వీస్ చేయబడును. GST level SS అంతా ఉంది కంపెనీకి. అవసరం ఉన్న వాళ్ళు నా నంబర్ కాల్ చేయండి. చూశారు కదా, ఇంత పెద్ద బిల్డింగ్లలో Pest control contract ఉంది నాకు. గార్డెన్ వర్క్, గార్డెన్లలో మొత్తము చెట్లకు మొత్తం ఎండిపోతుంటే స్ప్రే చేస్తాను. చూడండి, గార్డెన్స్లో ఈ ఎండిపోకుండా మొత్తము గడ్డి మీద మొత్తం స్ప్రే చేస్తాను చూడండి. మొత్తం ఇట్లా చూశారు కదా, ఇంత అన్ని వాళ్ళకు గ్యారంటీ సర్వీస్ చేయబడును. ఇది ట్రిపుల్ బెడ్రూమ్ ప్లాట్. ఇది కబోర్డ్ వర్క్ నడుస్తుంది ఇందులో మొత్తం కూడా. కిచెన్లో మొత్తం కాక్రోచ్ వర్క్ చేస్తుంది. Thank you. అవసరం ఉన్న వాళ్ళు నా నంబర్ కాల్ చేయండి, 6300412723.